రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు తండ్రి. ఈ దినమంతా మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను మాకు అనుగ్రహించినారు తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను రక్షించినారు దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా మొరలను ఆలకించే దేవుడోగా, మా విన్నపాలకు జవాబిచ్చే దేవుడోగా, అయ్యా మాకు సహాయం చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో మీకు అసాధ్యమైన కార్యమంటూ ఏదీ లేదు దేవా. అయ్యా, నిత్యము మాకు సహాయం చెయ్యాలని, మమ్మను ధైర్యపరచాలని, మా హృదయంలో సంతోషం నింపాలని ఆనందించే దేవుడోగా, మా పట్ల కోరిక కలిగిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీ ప్రేమ అపారమైనది దేవా, మీ శక్తి ఉన్నతమైనది దేవా. నిన్ను నమ్మిన వారిని ఎన్నడూ విడువని దేవుడవు తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మా జీవితాలలో మీరు చేస్తున్న మేలులన్నిటిని బట్టి మీకు వందనాలు దేవా. మా బ్రతుకులలో మీరు చేస్తూ వస్తున్న ప్రతి కార్యమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, గత కాలమంతా, గడిచిన దినమంతా మీరు మమ్మను కాచి కాపాడుతూ వచ్చారు దేవా. అయ్యా, ఈ నూతన మాసంలో దేవా మీరే మా పట్ల గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, ఈ మాసం దినములలో మీ కార్యాలను మేము చూడగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు ఆశించిన కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చండి దేవా. మీకు విరోధమైన కార్యములు మాలో ఏవైనా ఉన్నట్లయితే వాటిని తొలగించండి దేవా. మా పాపాన్ని, మా అవిధేయతను సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. అయ్యా, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు దేవా. మా కంఠంలో ఊపిరి నుంచారు దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చుకున్నారు తండ్రి. మీ బిడ్డలుగా మార్చుకున్నారు, మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్నారు దేవా. అయ్యా, జాలి దయా గల దేవుడవు తండ్రి, మమ్మను క్షమిస్తూ మమ్మను సరైన మార్గంలో నడిపిస్తూ మీ బిడ్డలుగా జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ లోకంలో మేము క్షేమంగా జీవించడానికి, సాతాను నుండి మమ్మను విడిపించడానికి, అపవాది కబంధ హస్తాల నుండి రక్షించడానికి, ప్రతి బానిసత్వం నుండి మమ్మను కాపాడడానికి, కన్నీరు దుఃఖం నుండి గొప్ప సంతోషంలోకి మమ్మను నడిపించడానికి తండ్రి ప్రేమకు అపాత్రులమైన మమ్ములను పాత్రులనుగా చేశారు దేవా. అయ్యా, ఆ సిలువలో మా పట్ల చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి మీకు వందనాలు దేవా. సిలువ ద్వారా మీరు సమస్తమును జయించినారు దేవా. అట్టి జయమును నీ బిడ్డలమైన మాకు అనుగ్రహించినారు తండ్రి. అయ్యా, మేము మీ సేవలో పరిపూర్ణులమై పరిశుద్ధులమై జీవించున్నట్లుగా మీ రాజ్య వారసులనుగా మమ్మను సిద్ధపరచుకుంటున్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎన్నో సమస్యలతో, శ్రమలతో, కష్టాలతో సతమతమవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల భారాలను, చింతలను, వేదనలను తీసివేయండి దేవా. అయ్యా, మీరే వారిని జ్ఞాపకం చేసుకొని గొప్ప నెమ్మదిని, సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎవరైతే కన్నీటితో, దుఃఖంతో మొరపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. బిడ్డల్ని మీరు బాగు చెయ్యండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని కాపాడి రక్షించి విడిపించమని, సర్వ సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మా గృహాలను మీరు బాగు చెయ్యండి దేవా. మా కుటుంబాన్ని మీరు బాగు చెయ్యండి. కుటుంబంలో కలిగే ప్రతి పరిస్థితిని మీరు బాగు చెయ్యండి. మా కుటుంబ సభ్యులను బాగు చెయ్యండి దేవా. అయ్యా, మమ్మల్ని అందరినీ మీరు దీవించండి దేవా. మా పిల్లల్ని మీరు ఆశీర్వదించండి దేవా. మా పట్ల గొప్ప మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పట్ల అద్భుతాలను చెయ్యమని మొరపెడుతున్నాము దేవా. అయ్యా, మా బ్రతుకులలో నూతన కార్యాలు చేయబోయే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. ఈ యొక్క మాసంలో మేలులతో మమ్మను నింపండి దేవా. మా హృదయాలను తృప్తిపరచండి తండ్రి. మా ధననిధులను నింపే దేవుడోగా, మమ్మను ఆస్తికర్తలుగా చేసే దేవుడోగా, మమ్మను ఐశ్వర్యవంతులనుగా, ధనవంతులుగా మార్చే శక్తి కలిగిన దేవుడోగా, అన్ని విషయాలలో మాకు సర్వ సమృద్ధిని దయచేసే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, మా బంధకములన్నిటినీ తెంచినందుకు మీకు వందనాలు దేవా. మా ముందు మూయబడిన ద్వారాలను తెరిచినందుకు మీకు స్తోత్రాలు దేవా. మా హృదయ వాంఛలను నెరవేర్చే శక్తిగల దేవుడవుగా ఉన్నందుకు వందనాలు దేవా. మా అక్కరలను, కోరికలను తీర్చే దేవుడోగా, మా ఆశలను తృప్తిపరిచే దేవుడవుగా ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. క్షేమకరమైన మార్గమున వారిని నడిపించండి దేవా. మెట్టగా ఉన్న స్థలములను సరాలం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు మీకు ప్రార్థించుచుండగా మీరే వారిని కాపాడండి దేవా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అనారోగ్యంతో బాధపడే బిడ్డలందరినీ కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అయ్యా సజీవులనుగా కాపాడండి దేవా. నాయనా బిడ్డల రోదనను మీరు వినండి దేవా, బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడి ప్రయాసపడినా, ఎక్కడ వెదిగినా వారి కష్టమంతా వృధా అవుతుందని, ఎక్కడ ఎటువంటి జాబు ఎలాంటి పని దొరకడం లేదని అలసిపోతున్నామని, నీరసించిపోతున్నామని, శక్తిని కోల్పోయిన స్థితిలో ఉంటున్నామని, మా ఆశలన్నీ అడియాశలవుతున్నాయని బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఏమీ పొందలేని స్థితిలో ఉండి దుఃఖిస్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానం ప్రకారం అయ్యా బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, వారి ప్రయత్నాల్ని మీరు దీవించండి, వారి కార్యములన్నిటినీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో మీరే బిడ్డల్ని హెచ్చిస్తారని ఆశ కలిగి జీవిస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో మీరే వారిని హెచ్చించండి దేవా. వారి ప్రయత్నాలన్నిటిలో ప్రియులను మీరు కాపాడండి దేవా. ఉద్యోగాలలో కార్యం జరిగించండి, వ్యాపారాలను అభివృద్ధి పరచండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మమ్మను హెచ్చించే దినములను మాకు అనుగ్రహించబోతున్నందుకు మీకు స్తోత్రాలు దేవా. మమ్మనందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబోతున్నందుకు మీకు వందనాలు దేవా. మీ మెండైన దీవెనలన్నిటికీ మమ్మను పాత్రులుగా చేయబోతున్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి దేవా. ప్రతి ఒక్కరికి గొప్ప విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు అనేకుల నుండి నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా, ద్వేషించబడుతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ప్రతి నింద నుండి అవమానం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల హృదయాలలో ఉండే కలవరాలను తొలగించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి వారిని విడిపించండి దేవా. అయ్యా ఈ సమయాన దేవా మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మేము అనుభవించే బాధలు, భయాలు, కష్టాలు ఏది కూడా మాకెంత మాత్రం హాని చెయ్యకుండా మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా దురాత్మ శక్తుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అపవాది వేసే వల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. శత్రు భయాల మధ్య బ్రతికే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. విరోధుల చేతిలో నుంచి బిడ్డల్ని విడిపించండి దేవా. నీ విరోధులకు విరోధునై ఉంటానన్నారు తండ్రి. దయచేసి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. అయ్యా జయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీ దూతల్ని మాకు ముందుంచండి దేవా. ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారికి ఉన్న సమస్తమును కోల్పోయి ఎంతో దుఃఖిస్తుండగా వారి దుఃఖాన్ని తొలగించండి. ఆస్తులను కోల్పోయిన బిడ్డలుంటున్నారు, ఆరోగ్యాన్ని కోల్పోయిన వారుంటున్నారు, సొంత వారిని కోల్పోయిన బిడ్డలుంటున్నారు, ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డలుంటున్నారు, వ్యాపారాలను నష్టపరుచుకున్న బిడ్డలుంటున్నారు దేవా. ఈ విధంగా ప్రవ్వా బిడ్డలు ప్రతి పరిస్థితిలో నష్టాన్ని అనుభవిస్తూ కోల్పోయిన స్థితిలో ఉండి దుఃఖిస్తుండగా అట్టి వారందరినీ మీరు బలపరచండి దేవా, హెచ్చించండి దేవా. అభివృద్ధిని ఆశీర్వాదములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏ పని చేసినా అందులో నూరంతలుగా ఫలములను పొందుకునే కృపను వారికి దయచేయమని, మంచి దినములను నీ బిడ్డలకు అనుగ్రహించమని, వారి చేతి కష్టాన్నంతటినీ దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను వారి జీవితాలను మేలులతో నింపమని వేడుకుంటున్నాం దేవా. నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారికి తోడయ్యుండి సఫలతను దయచేయండి ప్రభువా. మీ కృప చొప్పున ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ యొక్క వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చండి దేవా. మా ప్రార్థనలకు మీరే జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేము నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలంటే రాజుల కొరకు, మనుషులందరి కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములు చెయ్యాలని, ప్రార్థించాలని, కృతజ్ఞతలు అర్పించాలని మీరు మాట్లాడుతూ వచ్చారు దేవా. ఈనాడు ప్రభువా, మేము అనేకుల కొరకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మా బంధువుల కోసం, ఇరుగు పొరుగు వారి కోసం, రక్త సంబంధికుల కోసం, స్నేహితుల కోసం, సంఘం కొరకు, మా దేశం కొరకు, అధికారుల కొరకు భారంతో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి, కృప చూపించండి దేవా. అయ్యా, మా ప్రార్థనల ద్వారా మా జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మేమంతా వినయంతో దీనులంగా మమ్మును మేము తగ్గించుకుని ప్రార్థిస్తున్నాం దేవా. మా పరిస్థితినంతా మీతోనే చెప్పుకుంటున్నాము దేవా. మా సమస్యలను, బాధలను మీకే విన్నవించుకుంటున్నాం దేవా. కేవలం మీ సహాయాన్నే కోరుకుంటున్నాం దేవా. కన్నీటితో వేడుకుంటున్నామయ్యా. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సమయాన అప్పుల సమస్యలతో కూరుకుపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడు స్నేహాలలో పడిపోతున్నారు దేవా. విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా పిలువబడే వారు కూడా లోకంలో కలిసిపోతున్నారు తండ్రి. లోకులతో కలిసి రకరకాల కార్యాలలో పాలు పొందే వారిగా ఉంటున్నారు దేవా. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అన్నారు. అయ్యా, నీ బిడ్డలను అవిశ్వాసుల నుండి ప్రత్యేకపరచండి దేవా. అవిశ్వాసులతో జోడుగా స్నేహంగా ఉండకుండా మీరే వారికి సహాయం చెయ్యండి. మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అవిశ్వాసులతో నీ బిడ్డలు కలిసి మీకు విరోధమైన కార్యాలలో పాలు పొందకుండా ప్రతి విశ్వాసి తమను తాము పరిశుద్ధపరచుకున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ఎంతో మంది వారి స్నేహితులను, వారి సొంత వారిని, వారి బంధువులను నమ్మి డబ్బిచ్చి మోసపోయిన వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, వ్యాపారంలో స్నేహితులు మోసం చేశారని బాధపడే బిడ్డలుంటున్నారు దేవా. ఇలా రకరకాలుగా స్నేహితులను నమ్మి మోసపోయి అన్యాయానికి గురయ్యి కన్నీరు కారుస్తున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన దేవా నీ బిడ్డలైన వారు ఎంతో మంది దేవా రకరకాల బాధల గుండా, కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన స్థితిలో, ఎన్నిక లేని స్థితిలో, బాధలతో, కష్టాలతో, ఇరుకులు, ఇబ్బందులతో కృంగిపోయి జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాలుగా కొరతలు, అక్కరలో జీవించే వారందరినీ మీరు లక్ష్యముంచండి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా దేవా, నీ బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు నా సొంత వారు నన్ను విడిచిపెట్టారు, నా బంధువులు నన్ను పట్టించుకోవడం లేదు, కన్నవారు నన్ను వదిలేశారు, కడుపున పుట్టిన వారు కాదన్నారు, నన్ను ఒంటరిని చేశారు అని ఇలా రకరకాలుగా బాధపడుతున్న బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. ఒంటరితనం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. సురక్షితంగా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరు విడిచినా మీరు విడువని దేవుడో తండ్రి, ఎడబాయని దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధులకు మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి. దయచేసి వృద్ధులందరినీ రక్షించండి దేవా, భద్రపరచండి దేవా. వృద్ధాప్యంలో వారు ఎదుర్కొనే సమస్యలను, అనారోగ్యాలను, ఆటంకాలను, నిందలను, అవమానాలను మీరు దూరపరచండి దేవా. వారిని మీరు ఆదరించండి, పోషించండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు పట్టించుకోక విడిచిపెట్టి ఇంటి నుండి గెంటి వేయబడిన, రోడ్డు మీద దిక్కులేని వారిగా ఉన్న వృద్ధులనందరినీ మీరు కాపాడండి దేవా, భద్రపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును అనుగ్రహించండి. వారి కుటుంబాలలో ఉండే అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. వారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. వారు చేసే ప్రతి పనిలో తోడైయుండి అభివృద్ధిని, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మీ సహాయం కొరకు ఎదురు చూసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాన్ని మీరు దీవించండి దేవా.
అయ్యా సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా రకరకాలుగా మీ పరిచర్య జరగబడుతుండగా మీరే నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా నీ బిడ్డల ప్రాణములను మీరు రక్షించండి దేవా. ఎందరైతే నీ బిడ్డలు ప్రాణాన్ని కోల్పోతూ వచ్చారో అట్టి వారికి మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మీ మీద ఆధారపడి మీకు ప్రార్థిస్తుండగా మీరే వారి ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. చిన్ననాటి నుంచి మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని మీరు కాపాడండి. యవ్వన కాలంలో మిమ్మును మరి సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించండి దేవా. ఈనాడు ప్రతి బిడ్డ కూడా మీ వాక్యాన్ని చేతపట్టి మీకు ప్రార్థిస్తూ ముందుకు సాగుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు, దీర్ఘశాంతం కలిగిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వాహనాలు కొనాలని, షాప్స్ వాహనాలకు లైసెన్స్ కావాలని ఆశపడుతున్నారు దేవా. ఇల్లు కొనాలని, ల్యాండ్ కొనాలని, ప్రాపర్టీస్ కొనాలని, ఇతర వస్తువులు కొనాలని ఆశ కలిగి ఉంటుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా మీ మహిమైశ్వర్యంలో ప్రతి అక్కరను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి, మారు మనసును దయచేయండి ప్రవ్వా. మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి నిత్యము మిమ్మును స్తుతిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సమస్త ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఏమీ లేని వారిగా రకరకాల అక్కరలు కొరతల మధ్య లేమిడిలో బీదరికంలో చాలీ చాలని జీతాలతో దినములను అతి కష్టంగా నెట్టుకొస్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి. వారి స్థితినంతటినీ మీరు హెచ్చించండి. ప్రతి పరిస్థితిలో ప్రియులు మిమ్మను జాగ్రత్తగా వెదికి మిమ్మను ఆశ్రయిస్తూ మీకు ప్రార్థించే వారిగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మనోవేదనతో దుఃఖంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని మీరు చూడండి తండ్రి. వారిలో సంతోషం నింపండి దేవా. శ్రమల నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. ప్రతి బలహీనతలన్నిటి నుంచి తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా. మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. బిడ్డల జీవితాల్లో ఉండే అపజయాలన్నిటినీ విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మమ్మనందరినీ సిద్ధపరిచి సజీవులనుగా ఉంచమని, అయ్యా నీ బిడ్డలైన వారు ఎందరైతే రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, అప్పులు కట్టాలని, లోన్స్ చెల్లించాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుచున్నారో అలాంటి వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలు కూడా విశ్వాసంతో మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, వారి హృదయంలో ఉండే దుఃఖాన్నంతటిని సంతోషంగా మార్చమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.